హలో అండి, welcome to Aakruti YouTube channel. ఈరోజు మనం ఇంకో ముగ్గు చూద్దాము డైలీ వేసుకోవడానికి. అంటే డైలీ అంటే మామూలుగా అయితే ఇంత పెద్ద ముగ్గులు వేసుకోం కదా, చిన్న సింపుల్గా ముగ్గు వేసుకుంటాము. ఇది పండుగ సీజన్ కాబట్టి నెల రోజులు నిండుగా ముగ్గులు వేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి కొంచెం పెద్ద ముగ్గులే చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, ఈ ముగ్గు అయితే చూడ్డానికి పెద్దగా ఉన్నా కానీ వేయడానికి మాత్రం చాలా సింపుల్గానే ఉంటాయి ముగ్గులు. నేను గజిబిజిగా అది కూడా ముగ్గులు చూపించట్లేదు, నీట్గా సింపుల్గా అయిపోయేలా చూపిస్తున్నాను ముగ్గులు. ఏంటంటే ఇప్పుడు కాలేజ్ పిల్లలందరూ కూడా ఇళ్ళ దగ్గర ఉంటున్నారు కదా, చక్కగా వేసేసుకోవచ్చు ముగ్గులు. అస్సలు రాని పిల్లలకి ఇది మంచి టైము ఈ సంక్రాంతి నెల మొత్తం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ అయితే కాలేజ్లో ఉంటారు కదా, ఇప్పుడైతేనేమో చక్కగా ఇంటి దగ్గర ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి కాబట్టి అందరు పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇంట్లో మదర్కి హెల్ప్ చేయండి. ఈ ముగ్గులు మీరు స్వయంగా వేసేయండి ఇంటి దగ్గర, చాలా ఈజీగా ఉంటాయి. నేనైతే ఎక్కువ శాతం మా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లా ముగ్గులు వేస్తున్నాను. ఈ సింపుల్గా ఉంటాయి కాబట్టి పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఈజీగా వేయగలరు. ఇది రౌండ్ ముగ్గు అనమాట, రౌండ్గా వస్తుంది. ప్లస్ చాలా ఈజీ కూడా. దీనికి ఖచ్చితంగా నాకు ఎయిట్ మినిట్స్ టైం పట్టింది. కొత్తగా వేసే వాళ్ళకు వచ్చేసి ఒక టెన్ నుంచి ట్వెల్వ్ మినిట్స్ టైం పట్టొచ్చు. ఈ సంక్రాంతి నెల అంటే నెల పట్టిన దగ్గర నుంచి కూడా ప్రతి ఇంట్లో కూడా పండగలాగానే ఉంటుంది. చక్కగా బూజులై దులిపేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుంటారు కదా, క్లీన్ చేసుకొని రోజు ఒక ముగ్గు వేసుకుంటే ఇంటి ముందు ఎంతో అందంగా ఉంటుంది. ఇంత చక్కగా ముగ్గులు వేసుకుంటే పండగ అంతా మన ఇంట్లోనే ఉన్నట్టు కూడా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను ఏరేరి మరీ కొంచెం సింపుల్గా వేసుకునే ముగ్గులే కొంచెం పెద్ద ముగ్గులుగా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇప్పుడు వాటిలో వచ్చేసి వైట్ అది నింపేసుకున్నాను కదా. ఎవరైనా కలర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది నెలంతా కూడా కలర్స్ వేసుకుంటారు, అంటే ఎక్కువగా కాకుండా హెవీగా కాకుండా లైట్గా కలర్స్ నింపుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ ముగ్గు చాలా బాగుంటుంది. ఆ వైట్ ప్లేస్లో మీరు ఏదైనా కలర్ కూడా నింపుకోవచ్చు. ప్రతిరోజు ఇంత ముగ్గులు వేసుకోవడానికి కనుక ఇబ్బందిగా అనిపిస్తే మనం ఇది మంగళవారం, శుక్రవారం అలాంటి రోజుల్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ముగ్గుని అందరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. ఒకవేళ కనుక ఇంత పెద్దగా ముగ్గులు వద్దు, ఇంకా సింపుల్గా కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. పెద్దగా కావాలంటే పెద్దగా ప్రిపేర్ చేస్తాను, లేదంటే చిన్నగా కావాలంటే చిన్నగా కూడా నేను ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి, ఇంత సింపుల్గా అయితే మన ముగ్గు రెడీ అయిపోతుంది.
ఓకే అండి, ఈ ముగ్గు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి.